హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాల్టి వీడియో వచ్చేసి ట్రాక్టర్తో మొరం మా దొడ్లోనైతే పోస్తున్నాడు బావ. చూడండి, ఇంకా వచ్చి ఒక ట్రిప్ అయితే తోలుకొని వచ్చిండు. ఇక జామ చెట్టు దగ్గర ఇంతకుముందు కూడా రెండు జామ చెట్లు అయితే నర్సరీ నుంచి తీసుకొచ్చి అయితే పెట్టిండు బావ. అది మొత్తం ఎరువులో ఉండటం వల్ల పంట పొలానికి ఎరువు కొట్టేటప్పుడు ఏమైందంటే మట్టి సరిగా లేక ఏర్లతో సహా తోమేయడం వల్ల ఎక్కువ స్ప్రెడ్ అయి ఉంటాయి కదా, ఆ ఏర్లు నరకడం వల్ల ఒక చెట్టు అయితే ఆల్రెడీ ఎండిపోయింది. ఇది కూడా కొంచెం పైన పైనే ఉంది. అందుకని చెప్పేసి జామ చెట్టు దగ్గర మంచిగా ఎర్రమట్టి పోస్తే ఇంకా ఏర్లు అనేది లోపలికే ఉంటాయి కాబట్టి ఉంటుందని చెప్పేసి బావ అయితే జామ చెట్టు దగ్గర అయితే పోసిండు. ఇంతకుముందు ఆ జామ చెట్టు కూడా మస్తు కాయలు కాస్తుండే, పాపం అది మధ్యలో ఉండడం వల్ల వీళ్ళు పేడగొట్టేటప్పుడు వేర్లు నరకడం వల్ల చనిపోయింది. అంత అట్లా కాకూడదని దీనికి ముందు జాగ్రత్తగానే ఇప్పుడైతే మొరం తోలుకొచ్చి అయితే పోస్తున్నాడు బావ. చూసిరా, మస్తు ఎండలు కొడుతున్నాయి ఎండాకాలం చూడండి. మా గొర్రెలు అయితే ఈ ఎండకే చూడు రిలాక్స్ అవుతున్నాయి. గొర్రె పిల్ల అయితే పాలు తాగుతుంది చూసిరా. మామయ్య అయితే గొర్రెలు నిడుస్తానికి వస్తున్నట్టుండు. ఇంకా చూడుర్రి, గొర్రె పిల్ల నేను ఇక్కడికి రాగానే నా దగ్గర కురుకొస్తుంది. ఎందుకంటే అత్తమ్మ దీనికి వచ్చి పాలు పెడుతున్నట్టుంది. పాలు చాలకపోతే కొన్ని పాలు పెడతారు కదా, అట్లా మనిషి దగ్గరికి అయితే అలవాటైంది. ఇక నా దగ్గరకు వస్తుంది. ఇంకా నేనైతే కాసేపు పట్టుకొని కాసేపు నా చుట్టేనే తిరుగుతుంది. ఇంకా అటు ఇటు కూడా వెళ్ళట్లేదు. ఇక అట్లా అయింది. ట్రాక్టర్ వచ్చిందాక ఇవంతా నీట్గా క్లీన్ చేసిన అన్నట్టు చూడుర్రి. ఇంకా వదిలిపెట్టొద్దాము, ఇంకా దొడ్లోకి అయితే తీసుకొని పోతాన్నా. ఇంకా కూడా కొంచెం ఇంకా క్లీన్ చేసేది ఉంది కాబట్టి దీన్ని అయితే మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరనైతే వదిలిపెడదాము. ఇక వెళ్ళమంటే అసలు వెళ్ళను కూడా వెళ్ళట్లేదు అది, ఇంకా నా దగ్గరికి వస్తుంది. ఈ లోపే ట్రాక్టర్లో కొంచెం అయితే మొరం అయితే తోలుకొని వచ్చిండు చూడండి. ఇక్కడనైతే ట్రాక్టర్ అయితే వచ్చింది. ఇదే అన్నట్టు మా గల్లీ చూడండి. ఎదురుగా కనిపించేది అత్తమ్మ వాళ్ళ ఇల్లు. మా ఆ ఎదురుగా ఇల్లే మాకుంటుంది. నేను ఇక్కడ మా ఇంటి ముందే నిలబడి వీడియో తీస్తున్నా. అత్తమ్మ వచ్చేసి గొర్రెలను కొద్ది దూరం తోలుకొని పోయి ఎలగొట్టి వస్తుంది అన్నట్టు చూడుర్రి. ఇప్పుడు అత్తమ్మ ముందు పోతా ఉంటే వెనకాల వస్తున్నాయి గొర్రెలు. ఎండ అయితే మస్తు ఎండ కొడుతుంది. ఇంకా గొర్రెల కాడోళ్ళకు మస్తు తిప్పలే అవుతుంది ఎండకు. పొద్దున్నాక ఎండలు తిరుగుతూనే ఉంటాయి గొర్రెలు కాబట్టి. మామయ్య కూడా చూడండి తోలుకొని వస్తున్నాడు.
మేము చూడండి ఆ గొర్రెలు అయితే వచ్చినాయి. ఇక అత్తమ్మ అయితే మంచినీళ్ళు అన్నం అయితే మామయ్యకి ఇచ్చి ఇక ఇంట్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఎండ మస్తు కొడుతుంది కాబట్టి ఇంకా మామయ్య అయితే ఇంకా వాటర్ ఎక్కువ తీసుకెళ్ళడము మస్తు రిస్కే ఉంటుంది. ఇక ఇంకా మామయ్య దంటకి ఇంకో మామయ్య కూడా వస్తున్నాడు. ఇద్దరు కలిసి ఇక తోలుకొని ఒక దగ్గరనే మేపుకొని వస్తున్నారు అన్నట్టు. బావ అయితే నేను తడక చాలా కష్టపడి తీసిన, ఎందుకంటే దాంట్లోకి మట్టి బాగా వెళ్ళింది. తవ్వి తీసేసరికి టైం పట్టింది. ఇంకా మా బర్రె కాడనైతే మొత్తం డౌన్ ఉంటుండే మొత్తం, అక్కడనైతే దాన్ని పడుకోవడానికి కూడా అంత వీలు లేకుండే కాబట్టి అక్కడనే పోద్దామని చెప్పేసి కొంచెం అయితే అక్కడ పోస్తుండు. ఇంకా వాళ్ళు వద్దన్నారని చెప్పేసి ఇక ఈ ట్రిప్పుతోనే క్లోజ్ చేసిండు. చూడండి ఇక్కడనే మా అత్తమ్మ అయితే గొర్రెదొడ్డి ఊగడానికి వచ్చింది. చూసిరా కనిపిస్తుంది కదా అక్కడ. ఇవే మా కొబ్బరి చెట్టు, జామ చెట్టు. అక్కడ కూర్చుందాం అని చెప్పేసి ఒక రింగ్ వేసినాము, దాని మీదనే ఒక మూత క్లోజ్ చేసి పెట్టినాము. మస్తు చెట్లు ఉంటే ఎందుకు మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక మా కొబ్బరి చెట్టు కూడా చూస్తుండగా పెద్దగా అయింది. దానికి వచ్చి 4 సంవత్సరాలు పడ్డాయి. ఇంకా క్రాప్ స్టార్ట్ అయ్యేటట్టుంది. 4 సంవత్సరాల క్రాప్ వస్తుందని చెప్పిర్రు. ఈ లోపే మామయ్య ఏదో గొర్రెలను అమ్ముతా అని చెప్తే ఇక గొర్రెల బేరగాళ్ళు కూడా వచ్చిర్రు. ఇంకా ఏవేవి అమ్ముతారో చెప్పి అన్నీ సపరేట్ సపరేట్ చేస్తూ ఉన్నారు. ఇట్లా కనిపిస్తున్నదే ఇప్పుడు మా దొడ్డి అన్నట్టు. కొంచెం పశువులకు వేసినాము, కొంచెం గొర్రెలకి. సుశీరా ఇప్పుడు ఎంతకు ఇచ్చిరో మరి నేనైతే కనుక్కోలేదు. చూడండి అవైతే సపరేట్ సపరేట్ చేస్తున్నారు. ఏవేవి అమ్ముతాడో అవన్నీ. మా దూడకైతే మంచిగా కొబ్బరి చెట్టు నీడ మంచిగా ఉంది. ఇక మా జామ చెట్టు నీడకు లేగకైతుంది మంచిగా, దూడకేమో ఆ కొబ్బరి చెట్టు నీడ మంచిగా వస్తుంది. మా బర్రెని ఒక్కదాన్ని లోపల కట్టేసినాము. ఇంకా బావ కూడా ఈలోపు ఎద్దులకైతే నీళ్ళు దాపి ఇక్కడనైతే చూస్తున్నాడు ఏవేవి ఇస్తున్నారని చెప్పేసి. చూడండి కొన్ని కొన్ని అయితే అస్సలు దొరకనే దొరకవు. ఇక ఫైనల్గా ఏవేవో అన్నీ అయితే సపరేట్ చేసి మధ్యలో కూడా ఒక తడక కట్టి ఇక సపరేట్ చేస్తున్నారు. లేకపోతే అట్లా సపరేట్ చేయరాదు కాబట్టి. Okay friends.